Olive Vlogs స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి సంక్రాంతి స్పెషల్ పాకుండలండి. దీన్ని చేయడం చాలా ఈజీ, నిజంగానే ఈజీ. ప్రాసెస్ చూసేద్దామా మరి? ముందుగా మనం రేషన్ బియ్యాన్ని అయితే రెండు తవ్వల బియ్యం తీసుకోవచ్చండి, అంటే కేజీ బియ్యం అన్నమాట. వీటిని రెండుసార్లు శుభ్రంగా కడిగేసుకుని ఒక ఇరవై నాలుగు గంటల సేపు నానబెడదాము. మధ్య మధ్యలో రెండు సార్లు అయితే నీళ్లు మార్చుకోండి. ఇరవై నాలుగు గంటల తర్వాత చూస్తే మన బియ్యం చక్కగా నానున్నాయి, చూసారా? ఇప్పుడు ఇందులో వాటర్ అయితే తీసేసి చూస్తే ఇలా ఉన్నాయి. ఇప్పుడు దీన్ని ఒక చిల్లుల బుట్టలోకి అయితే వేసేసుకుందాం. ఇలా వేసుకోవడం వల్ల ఎక్స్ట్రా ఏదైనా వాటర్ ఉన్నట్టయితే ఆ కింద నుంచి అయితే వచ్చేస్తుందండి. ఇప్పుడు మొత్తం బియ్యాన్ని వేసేసుకుని ఒక గాడకైతే జార వేసాను, ఎందుకంటే ఎక్స్ట్రా వాటర్ ఏమన్నా ఉంటే బయటకు వచ్చేస్తాయి కనుక. రెండు గంటలు అలా వదిలేయండి. రెండు గంటల తర్వాత చూస్తే కనుక మన బియ్యం తడి పొడిగా అయితే ఉండడం జరిగిందండి. ఇప్పుడు దీన్ని మిల్లుకైతే పంపించేస్తున్నాను. ఒక డబ్బాలో అయితే వేసేస్తున్నాను. బియ్యాన్ని అంతటినీ కూడా వేసేసి మిల్లుకైతే పంపించేస్తున్నానండి. నేను అరిసెలు చేసినప్పుడు దాంట్లోనే కొంచెం బియ్యం ఎక్స్ట్రా యాడ్ చేసేసుకుని పాకుండలకి పక్కన పెట్టేసుకున్నానండి. మిల్లు నుంచి వచ్చిన పిండి చూస్తే ఇలా ఉంది. కొత్తగా పాకుండలు మాత్రమే చేసుకోవాలనుకునే వాళ్ళ గురించి మొత్తం ప్రాసెస్ని వివరిస్తున్నానండి. నా గోల్డెన్ డైమండ్స్ అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. ఇప్పుడు ఇలాగా ఒక జల్లెడని తీసుకుని పళ్ళెంలోకి మన పిండిని మొత్తం జల్లించేసుకుందాం. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. చూసారా, ఇలా జల్లించేసుకున్నప్పుడు మనకి కొంచెం పిండి ఎక్కువే ఆడించుకుంటే కనుక ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లో దగ్గరికి నొక్కి పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే కనుక మనం ఇంచుమించు నాలుగైదు రోజుల్లో మనం పిండి వంటలు అయితే చేసుకోవచ్చండి. ఒకేసారి మొత్తం అంతా చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా జల్లించేసుకున్న పిండి నుంచి వేస్ట్ అయితే తీసి పక్కన పెట్టేసి పిండిని అదిమి పెట్టండి. ఇలాగా చేయడం వల్ల పిండి పొడిగా అవ్వకుండా ఉంటుంది, తడి తడిగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని అందులోని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. అందులోని ఒక అరకప్పు కొబ్బరి ముక్కలు అయితే కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా మనం ఫ్రై చేసుకుందాం. పాకుండల్లోకి ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్కలాగా వేసుకుంటారు. మా సైడ్ అయితే కొబ్బరి ముక్కలు వేసుకుంటారండి. ఇందులోనే నువ్వులు వేసుకోవచ్చు, గసగసాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, కొబ్బరి ముక్కలు చక్కగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని అందులోని ఒక పావు కేజీ బెల్లం తురుము అయితే యాడ్ చేసుకున్నానండి.
చిన్ని గ్లాసుడు వాటర్ అయితే వేసానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఆ బాండీనైతే పెట్టుకున్నాను. ఒక రెండు నిమిషాలు కలుపుకునేసరికల్లా మన బెల్లం కరిగిపోవడం అయితే జరిగిందండి. చూసారా, బెల్లం మొత్తం కరిగిపోయింది కదా. ఇంకొక రెండు నిమిషాలు మనం కంటిన్యూస్గా కలుపుతూనే ఉందామండి. ఇలా కలుపుతూ ఉండగానే మన పాకం అయితే దగ్గర పడిపోతుంది. ఒక చిన్న గిన్నెలో నీళ్లు పోసుకుని పాకాన్ని అయితే టెస్ట్ చేస్తున్నాను. మనకి మెత్తగా ఉండ చేస్తే ఉండ అయ్యే విధంగా ఉండాలి పాకం ఎప్పుడు కూడా. చూడండి, ఇది సరిగ్గా రాలేదు, ఇంకాని ఉండ కట్టలేదు కదా. ఒక నిమిషం ఆగిన తర్వాత మళ్ళీ చూద్దామండి. ఒక నిమిషం వెయిట్ చేసి మళ్ళీ పాకాన్ని కలిపి చూస్తే పాకము గిన్నెలో వేసుకుని చూస్తున్నాను. ఇప్పుడైతే ఉండ కట్టినట్టే ఉందండి. చూడండి, ఉండ అయితే ఫామ్ అయింది కదా. మెత్తగా మనం ఏ షేప్ చేస్తే ఆ షేప్లోకి వస్తుంది కదండి. ఇది కరెక్ట్ కన్సిస్టెన్సీ అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని అందులోని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న తడిపిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. కొలత ప్రకారం చూసుకుంటే కనుక నేను తీసుకున్న ఒక గ్లాసు బెల్లం తురుముకి నాకు మూడు గ్లాసుల తడిపిండి అయితే పట్టిందండి. మనం తీసుకున్న బెల్లం బట్టి పిండి ఎక్కువ పట్టొచ్చు, లేకపోతే తక్కువ పట్టొచ్చు. ఇప్పుడు అందులోని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదండి, అవైతే యాడ్ చేసేసుకున్నాను. దాన్ని కంటిన్యూస్గా కలుపుకుంటూ మనం పిండినైతే వేసుకుందాం. మన దగ్గర బెల్లం బట్టి ఎక్కువ పట్టచ్చు, తక్కువ పట్టచ్చు. అందుకని మనం ఎప్పుడు కూడా పిండిని కొంచెం ఎక్కువే ఆడించుకోవడం జరగాలండి. అలా చేయడం వల్ల ఒకవేళ పిండి మిగిలిందనుకోండి, మనం వేరొక రెసిపీ ఏదైనా ట్రై చేయొచ్చు. నేను పండక్కి సరిపడగా పిండి వంటలు అన్నిటికీ కలిపి ఒకసారి పిండి ఆడించేశాను. సో అందులోంచి కొద్ది కొద్దిగా పిండి అయితే తీసుకుని మీకు రెసిపీస్ని షేర్ చేస్తున్నానండి. చూడండి, చేతికి నూనె రాసుకుని మనకి ఉండ ఫామ్ అయిందా లేదా అని చెప్పేసి చూస్తున్నాను. ఉండ అయితే ఫామ్ అయిపోయింది. అందులోని కొద్దిగా ఆయిల్ వేసుకుని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇలా చేయడం వల్ల పిండి తడిగానే ఉంటుందండి, పొడిబారిపోదు. ఈలోపు స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని అందులోని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కేలోగా మనం చేతికి కొద్దిగా నూనె రాసుకుని ఉండలు అయితే చేసేసుకుందామండి.
చాలా సింపుల్గా అయితే అయిపోతాయండి. నేను తీసుకున్న కన్సిస్టెన్సీకి నాకు ఒక ఇరవై ఐదు ఉండల దాకా అయితే వచ్చినాయి. మీడియం సైజు లడ్డూల్లాగా చేసేసుకుందాం. నూనె బాగా వేడిగా ఉండాలండి. ఈలోపు మనకి ఎంతవరకు ఉండలవుతాయో అన్ని ఉండలు కూడా రెడీ చేసిన అయితే పెట్టేసుకోవచ్చు. సంక్రాంతి పండక్కి ఎప్పుడూ కూడా ఇద్దరు కలిసి చేస్తే ఏ రెసిపీ అన్నా చాలా ఈజీగా ఉంటుందండి. ఈ పాకుండలో నేను ఒక్కదాన్నే చేసుకోలేదు, ఆంటీ కూడా హెల్ప్ చేయడం జరిగింది. ఇలా నాకు ఇరవై ఒకటో ఇరవై రెండో ఉండలు అయితే అయినాయండి. వాటన్నిటినీ కూడా వేడి వేడి నూనెలో వేసేసుకుంటున్నాను. చాలా సింపుల్ అండి పాకుండలు చేయడం అయితేని. ఈ వింటర్లో బెల్లాన్ని నువ్వుల్ని తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. మన పూర్వీకులు అది గ్రహించి ఇలా పండగ సమయంలో అయినా పిండి వంటల రూపంలో మనం తీసుకోవాలని ఇటువంటి రెసిపీల్ని పెట్టడం అయితే జరిగిందనుకుంటున్నాను నేనైతేని. వెంటనే కదపకుండా ఒక నిమిషం ఆగి అప్పుడు టర్న్ చేయండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళైతే గనక ఇంకొక రెండు పడతాయి అనే అంత స్పేస్ ఉంచుకోండి. లో టు మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్ మీద అయితే త్వరగానే కలర్ వచ్చేస్తాయి కానీ లోపల సరిగ్గా ఉడకవండి. సో అందుకు లో టు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుందాము. రెండు వైపులా కూడా గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత మనం తీసేసుకుందామండి. అందాక మాత్రం మధ్య మధ్యలో కలుపుకుంటూ వేపుకుందాము. చూడండి, అన్నీ కూడా బాగా కుక్ అయిపోయినాయి. గోల్డెన్ కలర్ అయితే కూడా వచ్చేసినాయి కదా. ఇప్పుడు వాటిని తీసేసుకుని ఒక బౌల్లో అయితే వేసేసుకుందామండి. ఇవి ఈజీగా ట్వంటీ డేస్కి పైనే నిలువ ఉంటాయి. చాలా ఈజీగా టేస్టీగా ఉండే పాకుండలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకెందుకు ఆలస్యం, సర్వ్ చేసుకోవడమే.